వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మంచిర్యాలలో సూర్యనగర్లో మా వదిన చిన్నక్క వాళ్ళైతే ఉంటారండి. వాళ్ళ ఇంట్లో చండీయాగం అయితే చేశారు. వినాయక నిమజ్జనం రేపు అనగా దాని ముందు రోజు ఫ్రైడే, ఆ రోజు అయితే చండీయాగం చేశారండి. చండీయాగం అంటే మెయిన్ దుర్గాదేవిని అయితే పూజిస్తారు. ముఖ్యంగా అండి దుర్గా సప్తశతిలో ఉన్న మంత్రాలను అయితే ఎక్కువగా పఠిస్తారన్నమాట. ముగ్గురు లేక ఐదుగురు అయ్యగారులు అయితే వస్తారు. వాళ్ళైతే మంత్రాలను ఎక్కువగా చాలా గట్టిగా అయితే మంత్రాలతో పూజ అయితే చేస్తారన్నమాట. చండీయాగం చేశారంటే కంపల్సరీ హోమం కూడా కాలుస్తారండి. ఫస్ట్ అగ్నిగుండం అయితే ఇట్లా ఇటుకలతో అయితే వేస్తారు. దాని మీద పసుపు, కుంకుమ, గంధము, ముగ్గు పిండితో అయితే ముగ్గు అయితే వేస్తారండి. ఈ మధ్యలో కొత్త కలర్స్ కూడా వేస్తున్నారు. దాంట్లో చాలా అగ్నిగుండం అయితే కంపల్సరీ ఏర్పాటు చేస్తారండి. అగ్నిగుండం అంటే హోమంలో దేవతలకు ఇష్టమైన ఆహారం లేదా ఇతర పదార్థాలను అయితే ఉపయోగిస్తారు. అంతేకాకుండా మంత్రాలు ఉచ్చరిస్తూ అంటే మంత్రాలు పలుకుతూ హోమంలో కర్పూరము మరియు ధూపము ఇతర కర్రలను అయితే ఉపయోగించి మంట వచ్చేలాగైతే చేస్తారండి. అగ్నిగుండంలో మంట వచ్చిన తర్వాత నెయ్యి లేదా ధూపము లేదా ఇంకా ధాన్యము వంటి వాటిని అయితే ఉపయోగించి మంత్రాలు చదువుతూ అయితే పూజ అయితే చేస్తారండి. అసలు ఇక్కడ చూడండి, అమ్మవారిని చూస్తుంటే అసలు దేవుడు ఇక్కడ దేవత ఇక్కడ ఉన్నదా అన్నట్టుగా అయితే కనిపిస్తుంది. అసలు ఎంత అందంగా ఉన్నదో చూడండి. ఈ అలంకరణ అయితే అసలు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందండి మనకి. చండీయాగం అండి నేను ఫస్ట్ టైం అయితే చూసాను అన్నమాట. అసలు ఇంట్లోనే అమ్మవారు ఉన్నారా అనిపించేటట్టుగా అయితే అలంకరణ అయితే చేశారండి దుర్గా అమ్మవారు. ఇప్పుడు అమ్మవారి కట్టిన చీర అయితే ఇంటి కోడలు ఎవరు ఉంటారో ఆ కోడలు మాత్రమే కట్టుకోవాలట అండి. గణపతి పూజ అండి. ఫస్ట్ మనం ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా కూడా గణపతి పూజ అయితే చేసిన తర్వాతే కార్యక్రమం అనేది మొదలు పెడతాము. అంటే ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ పూజ అనేది సంపూర్ణం కావాలని అయితే గణపతి పూజ అయితే చేస్తాము. బన్నీ అండి పూజలో బన్నీ అయితే కూర్చొని పూజ అయితే చేశాడు. చండీయాగం చాలా కష్టమేనండి. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పూజా కార్యక్రమం అయితే ఉంటుంది. మధ్య మధ్యలో బ్రేక్ అయితే ఇస్తారు. నడుము నొప్పి, కాళ్ళ నొప్పి లేని వాళ్ళు మాత్రమే చండీయాగం అయితే చేయాలి, నా వరకు మాత్రం. ఎందుకంటే ఎక్కువ గంటలు కూర్చోవాల్సి కూడా ఉంటుంది. చండీయాగం కోసం అండి తమలపాకులు చాలానే తీసుకొచ్చినాం, అవి సరిపోవు మళ్ళీ తీసుకురావాలని చెప్పారు. మారేడాకులు కూడా చాలా తీసుకొచ్చి స్టాక్ పెట్టినామండి, అవి సరిపోవు ఇంకా తీసుకురావాలని చెప్పారు. అంటే చండీయాగానికి అయితే ఎక్కువ ఎక్కువనే అవసరం పడుతుంది అన్నమాట.
చండీయాగానికి ఎవరెవరు అటెండ్ అయ్యామో వాళ్ళకైతే చేతులకైతే కంకణం అయితే కట్టారండి. ఇక్కడ వెనుక వంట కార్యక్రమం అయితే చేస్తున్నారు. చండీ యాగంలో పూజలో కూర్చుండే ఎవరైతే కూర్చుంటారో వాళ్ళైతే కంపల్సరీ చండీయాగం అయిపోయే వరకు అయితే ఉపవాసం ఉండాలండి. అంటే సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఉపవాసం అయితే ఉండాలి. ఒకవేళ మనం ఉండలేము అనుకుంటే పాలు, పండ్లు అలాంటివి మాత్రమే తీసుకోవాలి. టిఫిన్ అలాంటివి అయితే చేయొద్దు. పాలు పండ్ల మీద ఉండి సాయంత్రం లంచ్తో ఒక పొద్దు వదిలేస్తే సరిపోతుంది. బట్ ఇంటికి మనం చుట్టాలను పిలుస్తాం కదండి, వాళ్ళు అనేది వాళ్ళు ఏమైనా తినొచ్చు. మధ్యాహ్నం ఇక్కడ వంట కార్యక్రమం అయితే చేస్తారు. యాగానికి ఉన్న వచ్చిన చుట్టాలకు సంబంధం ఉండదండి. భోజనం అయితే మధ్యాహ్నం ఒకటి గంటలకైతే పెట్టారు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
కంకణం కట్టించుకుంటుంది కదా అండి, తన పేరే చిన్నక్క. వాళ్ళ ఇంట్లోనే చండీ యాగం కార్యక్రమం అయితే చేశారు.
సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శివాయ నమః, శివే నమః, ఓం శర్వాయ దేవాయ నమః, సర్వస్తదేవస్య పత్ని నమః, ఈశానాయ దేవాయ నమః, ఈశానస్తదేవస్య పత్ని నమః, ఓం పశుపతయే దేవాయ నమః, పశుపతిర్దేవస్య పత్ని నమః, రుద్రాయ దేవాయ నమః, రుద్రస్తదేవస్య పత్ని నమః, ఉగ్రాయ దేవాయ నమః, బిల్వాష్టకమిదం పుణ్యం. ఓం గుణాశ్రయాయ నమః, గుణమయ్యే నమః, వర్యే నమః, ఓం శాంభవ్యే నమః, ఓం నమః, చంద్రార్ధమస్తకాయ నమః, భారత్యే నమః, ఓం జ్యేష్ఠాయ నమః, పవిత్రాయ నమః. ధూపోయం ప్రతివృక్ష్యతాం. చిన్న పూలమాల అంటే పూలమాల వేయండి. మాలతే మల్లికాదే పరమానుకుసమాని చ ఏకనాడపేక్ష మాల్యంత ప్రతివృక్ష్యత.
చండీ యాగం చేయడం వల్ల ఏంటి అంటే భక్తులకి బలం, ధైర్యం, జ్ఞానం అయితే లభిస్తాయట. అలాగే అడ్డంకులు తొలగిపోయి మేధో సామర్థ్యాలు పెరుగుతాయని అయితే నమ్ముతారండి. ఇది ప్రతికూల శక్తులను, దుష్ట శక్తులను మరియు బ్లాక్ మ్యాజిక్ను తొలగించి తీవ్రమైన ఆరోగ్య సమస్యల నుండి కూడా రిలీఫ్ అయితే కలిగిస్తుందట. అంటే ఇప్పుడు మనకు అసలు ఏం మంచి జరుగుతలేదు, చెడు జరుగుతుంది, ఇట్లా శని నడుస్తుంది, అట్లా ఇట్లా అంటారు కదా, అలాంటివన్నీ బాధలు అయితే తొలగిపోతాయట. కుటుంబ శ్రేయస్సు అంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలని కూడా ఈ యాగం అయితే చేస్తారు.
పురాణాల ప్రకారం అండి, చండీ యాగాన్ని చేయించుకోలేకపోయినా, చండీ యాగాన్ని చూసిన, హోమగుండానికి నమస్కరించిన హోమ విభూతి ఉంటుంది కదా అండి, దాన్ని తీసుకొని నుదుటిన పెట్టుకున్నా కూడా అనంతమైన ఫలితం అయితే లభిస్తుందని పెద్దలు అయితే చెప్తారండి.
అదే పెట్టిల్లు మాకు కూడా.
కంపల్సరీ బొట్టు అయితే పెట్టుకోవాలి.